అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 38 నుండి చివరి దాకా, ఆల్మోస్ట్ 46th verse వరకు. ఈ వచనాలలో ఉన్నదే నిచ్చెన. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా మాట మీకు అర్థమైందా? ఈ వచనంలో ఉన్నది ఏంటి చెప్పండి? మనందరము మన తండ్రి ఇంటి నుంచి బయలుదేరాము, అరణ్యములో చిక్కుకున్నాం, గమ్యము తెలియకుండా బాధపడుతున్నాం, శ్రమలో ఆపదలో ఇరుక్కున్నాం. అట్టి మన కొరకు మన తల వద్దకే నిచ్చెనగా యేసయ్య దిగి వచ్చాడు. ఆ నిచ్చెన మనము చూచి దండం పెట్టుకుని వెళ్ళిపోవటం కాదు, కానీ ఒక్కొక్క మెట్టు ఎక్కి మహిమలోకి వచ్చుటకు. ఆ నిచ్చెన ఎక్కకుండా తన దారిని తాను వెళ్ళినందుకే యాకోబు అన్ని కష్టాలు పడ్డాడు, అంత శాపం అనుభవించాడు. మనం కూడా ఈ నిచ్చెన మీకు చూపించిన తరువాత కూడా దేవుడు మీ స్టైల్లో మీ దారిలో మీరు వెళ్ళిపోతే మీ శ్రమకు మీరే ఉత్తరవాదులు. ఇప్పుడు ఆ నిచ్చెనను చూసి ఒక్కొక్క మెట్టు ఎక్కారా, మహిమ నుండి అధిక మహిమలోకి వస్తారు. ఆమేన్. ఆ నిచ్చెన నీట్గా మీ నోట్సుల్లో మీ బుక్స్లో తేటగా ఉండాలి. ఆమేన్. ఇక్కడ విద్యార్థులు ఉన్నారు కనుక చెప్తున్నాను, ఈజీగా ఎట్లా డ్రా చేయాలి తెలిసిన? ఒక నిచ్చెన గీయండి, నోట్స్లో ఒక నిచ్చెన గీస్తారుగా, ఉంటాయిగా అడ్డగీతలో. కరెక్ట్గా 2 కర్రల నిచ్చెనకి 10 మెట్లు ఉండాలి. ఎన్ని? 10 మెట్లు. ఆ 10 మెట్ల మీద కింద నుంచి 1 2 నిచ్చెన కింద నుంచి లెక్క పెడతామా, పై నుంచి లెక్క పెడతామా? ఒక మెట్టు ఎక్కాలంటే కదా కదా, 1 2 3 కాదు, 1 2 3. 10 మెట్లు చెప్తాను, రాసుకోండి, నేర్చుకోండి, ఒక్కొక్క మెట్టు ఎక్కండి, మహిమలోకి వచ్చేస్తారా. హల్లెలూయా చెప్పాలి మంచిగా. ప్రభు చిత్తమైతే అయ్యా మీరేం చేస్తారంటే ఒక ఫ్లెక్స్ చేయించేసేయండి. ఆ నిచ్చెనలాగా ఆ 10 మెట్లు వచ్చి పోయే వాళ్ళకి తేట కనిపించేలాగా. దేవునికి స్తోత్రం. దాన్ని ఇంత మనం చేసుకొని వాట్సాప్లో మన బిడ్డలందరికీ పంపించేయచ్చు. ఒక చిన్న ప్రేయర్ కార్డులా ప్రింట్ చేసి వెనకాల ఒక వాక్యం రాసి అది పంచిపెట్టేయచ్చు. గుండెల్లో ముద్ర పడిపోతుంది, ఎవడు తీయడానికి అవకాశం లేదు. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా. యాక్చువల్గా దాన్ని నేను బైబిల్ స్కూల్స్లో చాలా సుదీర్ఘంగా సబ్జెక్ట్ మొత్తం టీచ్ చేస్తాను. కానీ ఇప్పుడు 5 నిమిషాల్లో ఆ గొడవ చెప్పేస్తాను మీకు. మీరు ఎంత మంచి విద్యార్థులో దాన్ని మీరు ఎక్సర్సైజ్ ఎలా చేస్తారో, అసైన్మెంట్ ఎట్లా రాస్తారో దాన్ని బట్టి తెలిసిపోద్ది. స్తోత్రం చెప్పండి గట్టిగా. నెంబర్ 1 చూడండి, తర్వాత రాసుకుందరు కానీ నన్ను చూడండి. బైబిల్ తీయండి, అందరూ నోట్స్లు వదిలేసి బైబిల్ తీయండి. నేను మళ్ళీ చెప్తాను ఒక 5 నిమిషాల్లో. నేను చదువుకుంటూ వెళ్తాను, మీరు చూడండి. 38 వచ్చిన దగ్గర నుంచి ఎన్ని మెట్లు ఎన్ని మెట్లు దేనికి అని ఇచ్చిన పేరేంటి?
ఇంకో పదం ఉపదేశం, ఇంకో పదం బోధ. ఏం బోధ? అది అపోస్తలుల బోధ, ఉపదేశం, యేసయ్య వాక్యం అనేది ఇచ్చినది. దానికి ఎన్ని మెట్లు అన్నాను? ఒక్కొక్క మెట్టు చెప్తాను, మీరు చూసుకోండి సింపుల్గా. 38 నుండి నేను చదువుతున్న దగ్గర అలాగ మీరు నోట్ చేసుకుంటూ వచ్చేటివే. మీరు మారు మనస్సు పొంది, ఏం పొంది? ఎన్నో మెట్టు అది? మొదటి మెట్టు. మీకు అర్థమైందా? మారు మనస్సు మొదటి మెట్టు. రెండవ మెట్టు నీటి బాప్తిస్మము, రెండవ మెట్టు. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు, మూడవ మెట్టు. కొంచెం కిందకి వెళ్ళిపోతే మూర్ఖులకి ఇతర వారికి వేరై, 40వ వచనం, వేరుబాటు జీవితం, నాలుగో మెట్టు. అపోస్తుల బోధ, ఐదవ మెట్టు. సహవాసము, ఆరవ మెట్టు. రొట్టె విరుచుట, ఏడవ మెట్టు. ప్రార్థన జీవితం, ఎనిమిదవ మెట్టు. దాని కింది వచ్చిన 43 దగ్గరికి వెళ్తే అందరూ తమ చరస్థిర ఆస్తులు నమ్మి, అంతేనా? ప్రతి వారికి అక్కర కొలది పంచిపెట్టి, ఎవరికి ఎక్కువ లేదు, ఎవరికి తక్కువ లేదు, అందరికీ సమానమే. స్తోత్రం. ఆస్తులు అమ్మేసి పంచుకున్నారంట. ఇతడికేమో 10 కోట్ల ఆస్తి, ఇతడికేమో 10 లక్షల ఆస్తి, ఇతడికేమో లక్షే. అమ్ముకొచ్చేసాడు. నీది ఎంత బాబు? అయ్యో 5 కోట్లు. నీది ఎంత బాబు? 20 కోట్లు. నీది ఎంత బాబు? 5 లక్షలు. నీది ఎంత? 50,000. అన్ని డబ్బాలు పోసాడు, మొత్తం కలిపేశాడు. లెక్క పెట్టరు అన్నాడు. మొత్తం 100 కోట్లు వచ్చింది సార్ అన్నాడు. మొత్తం ఎంతమంది విశ్వాసాలు ఉన్నారు? 500 మంది, సమానంగా పంచేయమన్నాడు. అయిపోయింది. రాజకీయ నాయకులు కలలుగన్నారు కానీ సర్వ ప్రపంచంలో ఎవడు కూడా సమ సమాజ రాజ్యం స్థాపన చేయలేకపోయాడు. ఆది అపోస్తుల ఉపదేశంలో సమ సమాజ రాజ్య స్థాపన వచ్చింది. ఎవరికి ఎక్కువ లేదు, ఎవరికి తక్కువ, అందరూ సమిష్టిగా పంచుకున్నారట. ఎవరు చేశారు సార్ ఈ ప్రపంచంలో? ఒక యేసయ్య కృప వలన, అపోస్తుల బోధ వలన ఈ కార్యం జరిగింది. ఇంకెవడు చేయలేకపోయాడు. అందుకని మేము చెప్తాం, ఇప్పటికైనా ఎప్పటికైనా సామాజిక న్యాయం జరగాలంటే, సమ సమాజ రాజ్య స్థాపన కావాలంటే యేసయ్య కృప వలన, అపోస్తుల బోధ వలన మాత్రమే అది సాధ్యమవుతాయి. ఇంకొక దారి లేదు సార్. ఎనిమిదవది ప్రార్థనా జీవితం. మరి ఇక్కడ ఆస్తులమ్మి పనిచేశారంటే అర్థం ఏంటి? అలాగే ఆశ ఉన్నట్ట, ఆశ పోయినట్ట చెప్పాలి. తిండి మీద, డబ్బు మీద, సుఖం మీద ఆశ ఉందా పోయిందా? అలా పోవడాన్నే ఉపేక్ష అంటారు. అనండి, ఉపేక్ష అంటే ఏంటి? వద్దనుకోవడం. ఆ ఉపేక్షే, ఆ వైరాగ్యమే తొమ్మిదో మెట్టు. ఉపేక్ష లేదా వైరాగ్యం తొమ్మిదో మెట్టు. 10వది వాళ్ళు అనుదినము మానక దేవాలయంలో కూడుకున్నారు. ఇంకా ఇంకొక పని, ఇంకొక సరదా, ఇంకొక ఆటపాటలు, పిక్నిక్, పార్కు, చుట్టాలు, ఎక్స్కర్షన్, ఈ గొడవ లేదు. జీవనోపాధి సంబంధం పనులు చేసుకోవటం, మందిరానికి వచ్చేయటం, ఏదైనా పని చేసుకోవటం, మందిరానికి వచ్చేయటం. వాళ్ళ పరిపూర్ణంగా దేవునిలో ఉన్నారు. 10వ మెట్టు పేరు పరిపూర్ణత. ఇప్పుడు చెప్పండి ఎన్ని మెట్లండి నానా? చెప్పండి ఎన్ని మెట్లండి? నెంబర్ 1 మారు మనసు, 2 నీటి బాప్తిసం అనండి గట్టిగా, 3 పరిశుద్ధాత్మ నింపుదల అనండి, మూడోది ఏంటండి? అక్కడ ఉందా నేను చెప్తున్నానా? బైబిల్లో ఉందా నేను చెప్తున్నానా? మాట్లాడరే మరి. 4 వేరుబాటు జీవితం, 5 ఏదో ఒక వాక్యం, ఏదో ఒక ప్రేరేపణ, ఏదో ఒక బోధ కాదు, అపోస్తుల బోధే. 6 సహవాసం, 7 రొట్టె విరుచుట, 8 ప్రార్థన జీవితం, 9 ఉపేక్ష లేదా వైరాగ్యం, 10 పరిపూర్ణత. ఈ 10 మెట్లు ఉన్న నిచ్చెన పేరే వాక్యము, ఉపదేశము, అపోస్తుల బోధ, యేసయ్యా. ఇప్పుడు ఏసై నమ్ముకున్నామండి, మాకు ఏసై కనిపించారండి, మాకు దర్శనం వచ్చిందండి, మేము బేర్షెబాకి వెళ్తున్నామండి, మేము చందా వేసామండి, అన్నీ మంచివే కానీ చాలవండి. మరి ఏం చెయ్యాలండి? ఇది చూసి నీ దారిన నువ్వు వెళ్ళకూడదు, నీ మార్గంలో వెళ్ళకూడదు, ఒక్కొక్క మెట్టు ఎక్కుతా నీ దారిలోకి వచ్చేయాలి. చెప్పండి, ఇప్పుడు ఎంతమంది మారు మనసు పొందారు? స్తోత్రం చెప్పండి. మారు మనసు పొందారా? మాట్లాడాలి మంచిగా. మారు మనసు అంటే ఏంటండి? మన దారిలో, మన పద్ధతిలో, మన ఇష్టాల్లో కాకుండా దేవుని చిత్తానికి అప్పగించుకొని పూర్తిగా దేవుని దారిలోకి వచ్చి క్రొత్త మనస్సు పొందుకొని దేవుని కోసం బతకడం మారు మనసు. 2 నీటి బాప్తిస్మం. ఒకటి చిలకరింపించేస్తాడు, ఒకటి నెత్తి మీద బైబిల్ పెట్టేస్తాడు, ఒకటి జెండా కింద ప్రమాణం అంటాడు. ఇన్ని రకాలు ఉన్నాయి. కానీ రోమాపత్రిక 6:4-5 వచనాల ప్రకారం ఆయన మరణము, ఆయన పునరుద్ధానము దృశ్య రూపకంగా కనిపించేదే బాప్తిస్మం అని చెప్పాడు కనుక రోమా 6వ అధ్యాయం 4-5 వచనాల ప్రకారం నీళ్ళల్లో ముంచినప్పుడు ఆయన మరణం, తిరిగి తేల్చినప్పుడు పునరుద్ధానం కనపడితే కనుక అది ఒక్కటే సరైన బాప్తిస్మం అని వాక్యంలో ఉన్నది. కాబట్టి అపోస్తుల విధానం ఆ ఉపదేశంలో చెప్పండి, మారు మనసు పొందాలి, రెండవది నీటి, మూడవది పరిశుద్ధాత్మ. చాలామంది పరిశుద్ధాత్మ నింపుదల గురించి ఏం చెప్తారు? మనం ఎప్పుడైతే బాప్తిసం పొందామో యేసయ్య తల మీదకి, భుజం మీదకి పావుర ఆకారం వచ్చినట్టు మన మీద కూడా వచ్చేస్తాడు, కనిపెట్టక్కర్లా, సపరేట్గా పొందక్కర్లా, భాషల పేరు మీద గోల చెయ్యక్కర్లా అని చెప్తారు.
కానీ మరి అపోస్తుల కార్యంలో వాళ్ళు కనిపెట్టారా లేదా? మాట్లాడండి. అప్పుడేమంటారు? అంతకుముందు పరిశుద్ధాత్ముడు భూమి మీదకి రాలేదు కాబట్టి కనిపెట్టాడు, వచ్చాక ఇంకెందుకు అంటారా? మరి అలాగైతే 8వ అధ్యాయంలో సమరయ పట్టణముల వారి కోసం పేతురు యోహానులు ఎందుకు ప్రార్థన చేశారు? 10వ అధ్యాయంలో కొర్నేలి బోధ ఇంట్లో పేతురు బోధ విన్న వారికి ఎలా వచ్చింది? 19వ అధ్యాయంలో పౌలు మీరు ఇంకా పరిశుద్ధాత్మను పొందలేదని అడిగి, లేదంటే మళ్ళీ బాప్తిసం ఇచ్చి వారి మీద చేతులు పెట్టేందుకు ప్రార్థన చేశాడు. మరి పొందితే మంచిది బాబు అని చెప్పి వదిలేశాడా? ఈ నిత్యంలో ఒక మెట్టు ఎగ్గొట్టరాకవదు. ఇది పరిశుద్ధాత్మ నింపుదల కనిపెట్టాలా, ప్రార్థించాలా, పొందుకోవాలా. దేవునికి స్తోత్రం. నాలుగవది, ఇది అయిన తర్వాత మనకిష్టమైనట్టుగా బ్రతకడానికి లేదు. ఎట్లా బ్రతకాలి? వేరుబాటు జీవితం అనండి. మీరు మూర్ఖులకి తరం వారికి వేరైతేనే రక్షణ. ఏ ఎండ కొడుకు బట్టి, ఏ రోడ్డు కాడ పాట బట్టి ఎట్లా పడితే అట్లా కాదు. మన మాట, మన చూపు, మన వస్త్రం అన్నీ వేరుగా ఉండాలి. దాని పేరే వేరుబాటు జీవితం. ఆమేన్, ఆమేన్. మొదటి తిమోతి 2:9 విలువ గల వస్త్రాలు వేసుకోవద్దన్నాడు. మొదటి పేతురు 3:3 వెలుపటి అలంకరణ వద్దన్నాడు. మొదటి కొరింథీ పత్రిక 12:24 సుందరములైన మన అవయములకు ఎక్కువ సౌందర్యం అక్కరలేదు అన్నాడు. ఆమేన్, ఆమేన్. అందుచేత మొదటి తిమోతి 6:6 మనం ఈ లోకములోకి ఏమీ తేలేదు, ఏమి తీసుకుని పోలేము, కాగా అన్నము వస్త్రము కలిగి వాటితో తృప్తి పడిపోదాం, ఇక మిగతావి వద్దు అన్నాడు. అందుకని మనం మిగులు వెలగల వస్త్రాలు ధరించకూడదు. వెండి బంగారు నగలు కానీ వెలుపలి అలంకరణ కానీ మనం ధరించకూడదు. ఇది వేరుబాటు జీవితం, కీలకమైన నాలుగో మెట్టిది. చాలామంది మారు మనసు పొందుతున్నారు, బాప్తీసం పొందుతున్నారు, పరిశుద్ధం పొందుతారు, వరాలు పొందుతున్నారు, కానీ వేరుబాటు జీవితం అంటలా. అపోస్తుల బోధ, ఇంకా కార్యాలు, ఇంకా సహవాసం. నాలుగో మెట్టేది మరి సంఖ్య 23:9, వారు ఒంటిగా నివసించు జనము, వారు జనములో లెక్కించబడరు. ఎస్తేరు 3:8, వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి. జెఫన్యా 1:8, ఆ దినమున యెహోవా బలి దినమున అన్య జనుల వలె వస్త్రములు ధరించిన వారిని నేను శిక్షించబోతున్నాను. జాగ్రత్త, ఎట్లా పడితే అట్లా మనం ఉండకూడదు. అపోస్తుల బోధలో రావాలి మనం. వేరుబాటు జీవితం. ఏది ప్రేరేపణిస్తే చెప్పేది కాదు, ఏది అనుకూలమని చెప్పేది కాదు, ప్రసంగాలు పుస్తకాలు ఏరుకొని చెప్పేది కాదు. ఆది అపోస్తులు ఏది బోధించారో, ఏది ఖండించారో, ఏది హెచ్చరించారో, ఏది ప్రకటించారో అది అపోస్తుల బోధ మళ్ళీ మనం చెప్పాలి.
అలాంటి పరిశుద్ధుల సహవాసం కలిగి ఉండాలి. అయ్యగారి వాక్యం టీవీలో వస్తుంది కదండి, ఇంటికాడ కూర్చొని వింటామండి అనకూడదండి. హెబ్రీ పత్రిక 4:2 ఉన్నాడు, వారు వాక్యం విన్నారు కానీ వినిన వారితో కలిసి ఉండలేదు కనుక ఆ వాక్యం వారికి నిష్ఫలమైపోయింది అన్నాడు.
సహవాసానికి రావాల్సిందే.
ఏడవది రొట్టె విరుచుట. ఎంత యోగ్యంగా మొదటి కొరింథీ 11 ప్రకారం శుద్ధీకరించుకొని యోగ్యపరుచుకొని
జాగ్రత్తగా పాలు పొందాలి.
ఇస్కరియోతు యూదా యేసు వద్ద ఉంటూనే బరబ్బతో స్నేహం చేసి అవతల బేరాలు అడుగుకొని ఏమీ ఎరగనట్టుగా వచ్చి రొట్టె తీసుకున్నాడు. ఆడు ఆ రొట్టె ముక్క పుచ్చుకొనగానే
సాతాను వానిలో ప్రవేశించింది.
అందుకే రొట్టె విరుచుట చాలా కీలకం. శుద్ధీకరణ కూడిక పెట్టాలి, అందరము ప్రార్థన చేయాలి, ప్రభుత్వంలో పశ్చాత్తాపడాలి, శుద్ధీకరించుకోవాలి, కన్నీళ్లతో ప్రార్థనలో
యోగ్యంగా తీసుకోవాలి. ఆ తదుపరి ప్రార్థనా జీవితం, దాని గురించి కొత్తగా చెప్పక్కర్లేదు. దానియేలు రోజుకు 3 సార్లు ప్రార్థన చేశాడు. యేసు ప్రార్థించినందు రాత్రి గడిపాడు. ఏలియా అత్యాసక్తి కలిగి ప్రార్థన చేశాడు. ప్రార్థనా జీవితం మనకు కావాలి. 9 వైరాగ్యం, ఉపేక్ష.
అంటే తిండి మీద, లోకం మీద, ధనం మీద, ప్రాపంచిక విషయాల మీద ఆశ చచ్చిపోవాలి, విరక్తి కలగాలి, ఇదంతా వ్యర్థమని నీకు అర్థం అవ్వాలి. దైవిక విషయాల మీదే, పారమార్థిక సంగతుల మీదే
నీకు ఆశ కలగాలి. అది వైరాగ్యం అంటే, ఉపేక్ష అంటే.
10 ఈ 9 అనుభవాలనే సాధన చేస్తూ దేవుడే లోకంగా, మందిరమే ప్రపంచంగా, అందరికీ దూరంగా మన కనీసపు జీవనోపాధి కార్యక్రమాలు చేసుకోవటం, కుటుంబ బాధ్యతలు చేసుకోవటం, పరిపూర్ణంగా దేవునిలో సాగటం,
ఇది 10వ మెట్టు.
ఈ 9 మెట్లు చేసి ఈ పరిపూర్ణతలో నిలబడితే ఆ పై మెట్టు మీద
యేసయ్య చేతులు చాపి ఉన్నాడు, నిన్నెత్తుకుంటాడు, మహిమలోకి వెళ్ళిపోతాడు.
ఇంత మహిమ యాకోబుకు చూపితే చూసి కూడా వద్దని తన దారిలో వెళ్ళి జీవితాన్ని కష్టాలమయం చేసుకున్నాడు.
మీరు అలాగనుండక ఈ మార్గంలోకి రండి, ఈ నిచ్చెన మీదకి ఎక్కండి, ఒక్కొక్క మెట్టు మహిమలోకి రండి.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మహిమలోనికి చేర్చుకొనుగాక.